జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామదూత శిరసా నమామి. ఉగాది ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది మీ అందరి జీవితంలో సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని, డబ్బుని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్వామి అమ్మ అనుగ్రహం మనస్ఫూర్తిగా మీకు ఉండాలి, మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉగాది వీడియోలోకి వెళదాము. ఉగాదికి ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి పూజ మీకు ఎప్పటి నుంచో నేను చెబుతున్నాను. ఈ సంవత్సరం వచ్చేటప్పటికి మనకి ఉగాదికి అదేంటి సూర్యనారాయణమూర్తి రాజు అవుతున్నారు, అంటే రవి రాజు అవుతున్నారు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని ఇబ్బందుల గురించి ఆల్రెడీ నేను మీకు ముందే వీడియో చేసేసా. అంటే ఇది కాదు, మీకు జనవరి ఫస్ట్లోనే చేశాను, ఎలా ఉంటుంది ఏంటి అన్నది. ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు నేను పూజ ఎలా చేసుకోవాలి, మీరు ఏ కలర్స్ డ్రెస్ వేసుకోవాలి, ఇవి మాత్రం నేను చెప్తాను. అయితే ఎలాంటి జాతక సమస్యలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, పిల్లల చదువులకి కావచ్చు, పిల్లలకి పేర్లు పెట్టాలనుకున్నా, కార్లు కొనుక్కోవాలనుకున్నా, స్థలాలు కొనుక్కోవాలనుకున్నా, గృహప్రవేశాలకైనా, దేనికైనా సరే ఒక రకంగా చెప్పాలంటే మీ జాతకంలో ఏదైనా ప్రాబ్లం ఉండో, లేకపోతే కష్టాలు పడుతున్నా, పెళ్ళయిన తర్వాత కష్టాలు పడుతున్నా, పెళ్ళిళ్ళు అవ్వాలి అని అనుకుంటున్నా, ఎలాంటి సమస్యకైనా సరే కూడా పరిష్కరించుకోవాలి అని అనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా, లేదంటే ఫోన్ నెంబర్కి కనుక ఫోన్ చేసినా కూడా వీళ్ళు మీకు అపాయింట్మెంట్ అనేది ఇస్తారు. ఇప్పుడు కొంచెం అంటే డైరెక్ట్ అపాయింట్లు ఇవ్వడానికి కొంచెం టైం తీసుకుంటున్నానమ్మా, కొంచెం పనులు ఉన్నాయి, ప్లస్ మళ్ళీ నాకు తీర్థయాత్రలు అవి ఉన్నాయి కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. అలాగే మీకు వచ్చేటప్పటికి పూజకు సంబంధించి ఎలాంటి ఐటమ్స్ అయినా సరే చక్కటి ఐటమ్స్ని వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి రీజనబుల్ రేట్లతో ఇస్తున్నారు. అన్నీ చాలా చాలా బాగున్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర తీసుకోండి. అలాగే ఇంకొకటి ఏంటి అంటే మీకు మనీ బ్యాండ్లు కావచ్చు, తర్వాత పిల్లలకి ఎడ్యుకేషన్ బ్యాండ్లు కావచ్చు, ఇలా కొన్ని కొన్ని పాజిటివ్నెస్ని పెంచడానికి, మనీని ఆకర్షించడానికి, అంటే ఇలా జాతకం చూపించుకుంటానికి ముందే రావాలి అని అంటే కొంచెం ఇబ్బందుల్లో ఉన్నామమ్మా అనుకునే వాళ్ళకి ఇలాంటి బ్యాండ్స్ కనుక వేసుకున్నట్టయితే చక్కటి రూపాయలతో పాటు చక్కటి అదృష్టాన్ని పొందుతున్నామమ్మా వాళ్ళ దగ్గర తీసుకున్నా కానీ చాలామంది చెబుతున్నారు, నేను చెప్పక్కర్లేదు. అవి తీసుకున్నట్టయితే కనుక మీరు చక్కగా ఎప్పుడు ఎలా పెట్టుకోవాలి పౌర్ణమికి అన్నది కూడా నేను చెప్తాను. అందులోనూ వాళ్ళ దగ్గర తీసుకునే వాళ్ళ బ్యాండ్లన్నీ కూడా కరుంగళి మాలతో సహా నా దగ్గరికే పంపిస్తున్నారు. అట్లన్నిటికి కూడా చక్కగా హీలింగ్ అది చేయించి నేను చేసి నేను మీకు ఇవ్వడం అనేది ఉంటుంది. నేను పంపించిన తర్వాత హీలింగ్ అది చేసి మీకు ఇచ్చేసిన తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ని ప్రకారం పలానా డేట్లో వేసుకోమని వాళ్ళని అడుగుతుంటే అది కూడా ముహూర్తం చెప్తున్నాను. వేసుకున్న వాళ్ళందరినీ కూడా ఆ తండ్రి అనుగ్రహం కలుగుతుంది. అది నిజంగా చాలా సంతోషం అనుకుంటున్నాను. సరే, వీడియో వివరాల్లో గనక వెళ్ళినట్టయితే అయితే పూజకు వచ్చేటప్పటికి ఏం చేయాలి అని అంటే ప్రతి సంవత్సరం లాగానే మరువం తెచ్చుకోండి. మరువం తెచ్చుకుని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత స్వామి పూజలోకి వచ్చేటప్పటికి మీకు ప్రసాదం అంటే ఆరు రుచులతోటి ప్రసాదాన్ని, ఉగాది పచ్చడిని చక్కగా రెడీగా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత విష్ణుమూర్తికి, విష్ణుమూర్తి అంటే మీ దగ్గర ఉన్న కాయిన్స్ కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఎలాగైనా సరే ఆ స్వామిని పెట్టుకున్న తర్వాత ఆ స్వామికి అంటే మీరు వెంకటేశ్వర స్వామి ఇష్టం అనుకోండి, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఈ మరువంతో చేసుకోండి. లేదు రామచంద్రుడి ఇష్టం అనుకోండి, రాముడికి ఈ మరువంతో చేసుకోండి. ఇష్టం అనుకోండి నరసింహస్వామికి చేసుకోండి. ఎవరైనా విష్ణుమూర్తికి మీరు ఈ ఏ విష్ణుమూర్తిని అయితే ఏ రూపంలో ఆరాధిస్తున్నారో ఆ రూపంలో ఉన్న స్వామికి ఈ మరువంతో అష్టోత్తరం చేసుకోండి. తర్వాత లక్ష్మీదేవికి వచ్చేటప్పటికి కూడా మీరు ఏవైనా ఎర్రటి పువ్వులతోటి అమ్మవారికి అష్టోత్తరం చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ ఆ కోరికలన్నీ స్వామికి చెప్పుకొని తర్వాత మీకు అరటి పళ్ళు, తర్వాత కొబ్బరికాయలు, తర్వాత ఈ అదేంటి ఉగాది పచ్చడి ఇవన్నీ పెట్టుకున్న తర్వాత చక్కగా అక్కడ కూర్చుని విష్ణు సహస్రనామాన్ని కూడా ఒకసారి పారాయణం చేసి కంపల్సరిగా ఆ రోజున మనకి చూడండి టీవీల్లోనూ వీటిల్లోనూ చాలా పండితులు చెప్తుంటారు, ఏంటి ఉగాదికి ఈ రాసుల వారు ఎలా ఉన్నారు, గ్రహ సంచారం ఎలా ఉంది, రాజు ఈయన, మంత్రి ఈయన, సేనాధిపతి ఈయన అనేసి అన్నీ చెప్తుంటారు చూసారా. మనకి కందాయ ఫలాలు ఇవన్నీ చెప్తారు కదా, అవన్నీ వినండి. ఫస్ట్ వినాలి. ఎందుకు అని అంటే ఆ ఉగాది రోజు నాడు ఎవరి రాశి గురించి అయితే చెప్తున్నారో విన్నట్టయితే కొన్ని దోషాలు మనకు అక్కడే పోతాయి. కొన్ని దోషాలకు వచ్చేటప్పటికి భగవంతుణ్ణి ఎలాగ ఆరాధిస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా పోతాయి. కానీ మనం చేసుకునే పనిని బట్టి, మనం ఉండే నడక అంటే మాట్లాడే మాటను బట్టి, నడిచే నడకను బట్టి కొన్ని దోషాలు అనేవి పోతాయి. అలాగే మీకు వచ్చేటప్పటికి ఈ సంవత్సరం అంటే సూర్యనారాయణమూర్తి రవి రాజు అవడం వలన ఎక్కువ శాతం రాజకీయాల్లోనూ తర్వాత ఇబ్బందులు అనేవి రాజకీయాల్లో ఇబ్బందులు వస్తాయి. అలాగే ఇంట్లోకి వచ్చేటప్పటికి కొన్ని కొన్ని దొంగతనాలు ఇలాంటివి జరగడం అనేది కొన్ని ఉంటాయి అన్నమాట. ఇలాగ ఇవి ఆల్రెడీ మీకు నేను చెప్పడం జరిగింది, కానీ భయపడకండి.
పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామి ప్రసాదం పెట్టిన తర్వాత ప్రసాదం తీసుకున్న తర్వాత చక్కగా మరువును తీసుకుని మీరు ఒక తెల్లటి వస్త్రంలో అంటే ఆ పూటకు అక్కడ ఉంచేసేసి తెల్లారిన తర్వాత మీరు సోమవారం రోజునాడు ఏదైనా ఒక తెల్లటి వస్త్రంలో కట్టి కొంచెం మీరు క్యాష్ బాక్స్లో పెట్టుకోండి, కొంచెం మీరు బీరువాలో పెట్టుకోండి. తర్వాత అదేంటి పంచాంగ శ్రవణం కంపల్సరిగా చెయ్యండి. ఓకే, తర్వాత నెక్స్ట్ మీకు వచ్చేటప్పటికి కలర్స్ ఏం అమ్మ కలర్స్ ఏం కట్టుకోమంటారమ్మా అనేసి అడుగుతున్నారు. మీకు కలర్స్ వచ్చేటప్పటికి మళ్ళీ ఇక్కడ ఇంకొకటి చెప్పడం మర్చిపోయినాను, దానిమ్మ గింజలు. దానిమ్మ గింజలు కంపల్సరిగా అమ్మవారికి స్వామివారికి నివేదన చెయ్యండి. అలాగే మీరు వచ్చేటప్పటికి కట్టుకోవాల్సిన కలర్ ఏంటి అంటే క్రీమ్ కలర్ కట్టుకోండి, ఓన్లీ క్రీమే. దాని మీద మీకు వచ్చేటప్పటికి బ్లాక్ కానీ బ్లూ కానీ ఇలాంటివి ఏమి లేకుండా అవి తెలుసు కాబట్టి ఓన్లీ క్రీమ్ కలర్ అనేది కట్టుకోండి చాలు ఈ సంవత్సరం. కానీ చాలా జాగ్రత్తగా ఉండండి, ఉన్నట్టయితే మాత్రం ఈ సంవత్సరం గట్టెక్కగలుగుతారు. అలాగే ఫస్ట్ తారీఖులు తర్వాత అమావాస్యలు పౌర్ణములు చేసుకుంటున్నాం కాబట్టి స్వామి దయ వల్ల మనకేమీ కాదు. మన వెంకటేశ్వర స్వామి మన వెంకటేశ్వర స్వామి మనల్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటారు. ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి కానీ స్వామిని ఆరాధించుకుంటున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని, మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సంవత్సరం వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ వేసుకోండి. అలాగే స్వామివారికి అమ్మవారికి దానిమ్మ గింజలు కూడా నివేదన చెయ్యండి. ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ కూడా ఉగాది వసంతం అంటే చక్కటి అదృష్టాన్ని తీసుకురావాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.